భూతల్లి అసలు ఎంత గొప్పదో ఎన్ని మాటలు చెప్పినా తక్కువే. ఎందుకంటే మనం చేసే చెడు మంచి, మన ఫుడ్డు, త్రాగే నీరు ప్రతిదీ తను మనకు అందిస్తూ మనల్ని మోస్తూ, వీడు మంచోడా చెడ్డోడా ఇవన్నీ ఏమి పట్టించుకోకుండా మనం బ్రతుకున్నంత వరకు మనల్ని మోస్తూ, మనం చచ్చాక కూడా తనలోకే తీసుకెళ్తుంది. మనం కొడితే భరిస్తుంది, తవ్వితే గుంటలు తవ్వితే భరిస్తుంది, చెట్లు పెడితే చెట్ల వేర్లు తనను చీల్చుతున్నా, మనం బోర్లు వేసి తనను చీల్చుతున్నా, బావులు తవ్వి చీల్చుతున్నా ప్రతిదీ తను భరించుకుంటూ వస్తుంది. అసలు భూతల్లి ఎంత గొప్పదో. మనుషుల్నే కాదు, పశువులను, పక్ష పక్షులను, క్రిమి కీటకాలను ప్రతి ఒక్కదాన్ని మోస్తూ భరిస్తూ ఉంటుంది భూతల్లి. అన్నీ అందించిన భూతల్లి అంత గొప్పది చూశారు కదా. మరి మన ఇంట్లో ఉండే అమ్మ కూడా అంతే గొప్పది కదా. ఎప్పుడైనా ఆలోచించారా ఎన్ని రాళ్ళ దెబ్బలు తిన్నదో, ఎన్ని కష్టాల పడిందో, మన కోసం ఎంతమందితో ఎన్ని తిట్లు తిన్నదో ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఆడపిల్ల అమ్మ కడుపులో పడగానే అయ్యో ఆడపిల్ల వద్దులేండి మాకు, తీసేస్తాం, కట్నం ఇవ్వలేము, పెంచాలి, పెద్ద చేయాలి, ఖర్చులు, బట్టలు, అవి నగలు, సొమ్ములు పెట్టాలి, ఇవన్నీటికి కొంతమంది భయపడి తీసేపిస్తూ ఉంటారు హాస్పిటల్లోకి వెళ్ళి ఆడపిల్లను. మరికొంతమంది ఏమో అయ్యో ఆడపిల్ల అసలు మాకు వద్దే వద్దు, మాకు మగపిల్లాడే ముద్దు అన్నట్టు చేసి తీసేపించుకుంటారు. అలా తీయించుకునే వాళ్ళకు నేను ఒకటే చెప్పేది, ఇప్పుడు నువ్వు పుట్టావు, నువ్వు సరే మగవాడివే కావచ్చు ఆడదానివే కావచ్చు, నేను కాదంటలే. నువ్వు ఎలా పుట్టావు? నువ్వు ఒక తల్లి కడుపులో నుంచేగా పుట్టింది. మరి ఆడపిల్ల అంటే అంత చులకన భావం ఏమిటికి? ఎందుకు వచ్చింది అంత చులకన భావం? ఏం చేయలేదు. ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కటి మగపిల్లగాడు ఏదైతే చేయగలుగుతాడో ఆడపిల్ల ప్రతిదీ చేస్తుంది. కొంతమంది అయితే అమ్మో ఆడపిల్లేగా పుట్టాగా ఆడపిల్లేగా చదువు చదివించేది ఎందుకు, అవసరం లేదులే, ఒక ఇంటికి ఇచ్చిపోయే ఒక ఇంటికి ఇస్తే పోయేది, దానికి ఎందుకు చదువు, దానికి పని పంపిస్తే సరిపోతుంది, అబ్బాయి ఉండగా వాడిని చదివిస్తే సరిపోతుందని చాలామంది ఇలా కూడా అడు అనుకున్న వాళ్ళు ఉన్నారు.
అసలు ఆడపిల్ల పుట్టగానే పుట్టిన కాంచి సరే చదువుతూ ఉంటుందో లేదా పనికి పోతుందో ఏదో ఒక సందర్భంలో సరే ఒక స్టేజ్ వచ్చే వరకు, లేదంటే చిన్నపిల్ల కాంచే ఇక స్టార్ట్ అవుతుంది. ఇంట్లోనో బయటనో ఎవరి దగ్గర ఒకరి దగ్గర ఎన్నెన్ని తప్పుడు వేషాలు వేస్తారో మగవారు. ఆడపిల్ల కనిపిస్తే చాలు వాళ్ళ వెక్కిలి వేషాలు వాళ్ళ నాటకాలు మామూలుగా ఉండవు. ఒక్కొక్కడు ఎక్కడ పడితే అక్కడ తాకుతాడు. వాడు దోస్తే కావచ్చు, లేదంటే పక్కింటోడే కావచ్చు, లేదంటే ఇంట్లో వాడే ఎవడో మామో లేకుంటే ఇంకా బామ్మర్దో ఎవడో ఒకడు తింగరోడు నాటకాలు వేస్తాడు. ఇవన్నీ ఏ తండ్రికి కానీ ఏ అన్నకు కానీ చెప్పుకోదు. ఎందుకంటే చాలామంది అనుకుంటారు తనకిష్టమేమో అందుకే చెప్పలేదేమో, లేదంటే చెప్పేదిగా అనుకుంటారు. కాదు, ఇష్టమైన కష్టమైన ఎందుకు చెప్పదంటే ఇంట్లో వాళ్ళు ఇలా చేస్తుర్రని బయట నలుగురికి తెలిస్తే ఇంటి పరువు ఎంత పోతుంది. మ్యాక్సిమం ఇలాంటి దరిద్రాలు ఇంట్లోనైతే ఇప్పుడైతే జరుగుతున్నాయి, కానీ అప్పట్లో అయితే అస్సలు ఇలాంటివి అస అనేవే ఉండేవి కాదు. అసలు ఒక బావ వస్తుందంటే ఈ వీధి నుంచి వస్తుంటే ఆ వీధి నుంచి పెద్దోళ్ళు కనిపిస్తే చెప్పులు ఇడ్చుకొని నడిచేటోళ్ళు. అప్పటి రోజులు బాగున్నాయి. ఇప్పుడు ఇంట్లోనే దరిద్రాలు. అసలు ఏ అన్నైనా ఏ తండ్రి అయినా సరే తను చెప్పలేదు. ఎవరన్నా అమ్మా నీకేమైనా కష్టం ఉందా అని ఏ ఎవ్వలైనా అడిగినోళ్ళుర్రా? ఏ తండ్రి అయినా కానీ, ఏ అన్న అయినా కానీ, ఏ తమ్ముడైనా కానీ, లేదంటే ఎక్కడ దగ్గర బంధువు అయినా కానీ ఎవ్వరూ అడగరు. పని కాడనో స్కూళ్ళనో కాలేజీలనో ఎక్కడో ఇలాంటివి జరిగి ఉంటాయి. కానీ ఎవరికి చెప్పదు, ఓర్చుకుంటుంది. భూతల్లిలాగానే ఓర్చుకుంటుంది. ఇక్కడ ఇలా ఉంది, ఎదిగి పెద్ద అయింది, ఓకే పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత హస్బెండ్ పెళ్ళి చేసుకుంటాడు, తను పెళ్ళి చేసుకొని ఇంట్లో వదిలేస్తాడు. ఓకే, అంతవరకు మంచిగానే సాఫీగా సాగిపోతుంది. తర్వాత అక్కడికి వెళ్ళాక ఎవరో ఒకరు ఉంటారు కదా, మళ్ళీ బావో లేదంటే హస్బెండ్ వాళ్ళ తండ్రి ఉంటాడు కదా, దరిద్రులు ఇలాంటి వారు ఉంటారు కదా, లేదంటే ఆడపడుచు హస్బెండ్ ఎవరో ఒకరు, ఆడపడుచు హస్బెండ్ అన్నే కావచ్చు, కానీ వాళ్ళు కూడా దరిద్రులు ఉంటారు. నేను అందరి గురించి మాట్లాడట్లే, కొంతమంది ఇలాంటి దరిద్రులు ఇంట్లోనే ఉంటారు, బయట కూడా ఉంటారు. బయట పని పోయిన కాడ, స్కూల్ కాడ, కాలేజీ కాడ ఆడపిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. మనది అంటే ఆడవాళ్ళదే కాదు, వాళ్ళ కన్నలు ఉంటారు, తండ్రులు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఇంట్లో ఎవరుంటే వాళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్తున్నా.
మామో హస్బెండ్ వాళ్ళ అన్నో బావ ఉంటాడు కదా, లేదంటే ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, వీళ్ళందరూ ఎవరో ఒకరు మళ్ళీ పిచ్చి పనులు చేస్తారు. పిచ్చి పనులు చేస్తే అప్పుడు హస్బెండ్కి చెప్తే ఎలా ఉంటుంది? అమ్మో మా వాళ్ళు అలా అన్నారా, నిన్ను ఇలా అన్నారా అని నాటకాలు ఆడుతున్నావు అని మనల్ని దొబ్బుతారు. చిన్నప్పటి నుంచి నిన్ను కని పెంచి సాది సంపాదించి నిన్ను ఇంతటి వాడిని చేసి జాబ్ తెచ్చి నీకు ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేసిండు, ఓకే, నీ తండ్రే కావచ్చు, లేదంటే నీ అన్నే కావచ్చు, లేదంటే నీ అక్క భర్తే కావచ్చు. హస్బెండ్లు కూడా కొంతమంది అప్పుడప్పుడు అడగాలి, తప్పు లేదు. ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి ఇలాంటివి జరిగి ఉంటాయి, నాకు తెలిసి ఉండే ఉంటారు. కాకపోతే ఎవరు బయటికి చెప్పుకోరు. అప్పుడప్పుడు అడగాలి ఎవరైనా సరే, తండ్రి అయినా అన్నైనా తమ్ముడైనా హస్బెండ్ అయినా ఎవరైనా. అక్కడ తండ్రి అన్న తమ్ముడు సెక్యూరిటీగా ఉంటే ఇక్కడ హస్బెండ్ చేసుకున్న హస్బెండ్ సెక్యూరిటీగా ఉండాలి. ఏం తప్పేముంది, అందరిని వదులుకొని నువ్వే ప్రపంచం అనుకొని వచ్చిన ఆవిడకు ఆ మాత్రం చేయలేవా హస్బెండ్గా? అంతకంటే నిన్ను ఎక్కువ ఏమడుగుతుంది? పిచ్చిగా ఆలోచించి పిచ్చిగా ప్రవర్తించే మగవాళ్ళకు మాత్రమే ఈ వీడియో, మంచి వాళ్ళకైతే అస్సలు కాదు. వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టే పిచ్చి పిచ్చి పనులు చేయరు. వాళ్ళకి అక్క చెల్లి అందరు ఉంటారు, అమ్మ అందరు ఉంటారు కాబట్టి వాళ్ళెంతో వీళ్ళు అంతే అనుకొని సైలెంట్గా ఉంటారు. పిచ్చి నా కొడుకులు ఉంటారు చూసినావా, అలాంటి వాళ్ళు మాత్రమే ఇలాంటి విషయాలు వేస్తూ ఉంటారు. ఇది ఇలాగే కొనసాగితే మాత్రం ఆడపిల్లల మీద ఇట్లనే జరిగితే మాత్రం రేపు రేపు ఆడపిల్లలంటే ఇలా ఉండేటోళ్ళని ఫోటోలో చూపించుకోవడం తప్పితే మనుషులు మాత్రం ఉండరు. ఆడపిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాకపోతే ఒకరికి ఏమన్నా అయితే వేరొకరు రెస్పాండ్ కానే కారు పక్కన ఉన్న వాళ్ళు. ఎందుకంటే అది మన మీదకి ఏడొస్తుందో, మన ఇంట్లో జరగలేదు కదా అని మాట్లాడుకునే వాళ్ళే చాలామంది ఉంటారు. అలా మాట్లాడుకోబట్టే అలా చేయబట్టే ఇప్పుడు ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి. ఫస్ట్ చనిపోయిన ప్రియాంక రెడ్డికి ఎలాగైతే ప్రభుత్వం స్పందించి వాళ్ళని ఎన్కౌంటర్ చేయించిందో, అలాగే ఇప్పుడు జరిగే ప్రతి ఆడపిల్లకు జరిగే అన్యాయాన్ని పట్టించుకొని ప్రభుత్వం అట్టనే స్పందిస్తే ఇంకొకడు ఇలాంటి వేషాలు వేయడానికి కానీ ఇలాంటి చేతలు చేయడానికి కానీ అవకాశం ఉండనే ఉండదు. ప్రతి ఒక్కరు ఆడపిల్ల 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 ఇలా ఆడపిల్లేగా ఆడపిల్లేగా అని చులకనగా చూడబట్టే ఈరోజు ఇంతవరకు వచ్చింది. ఈ స్థితికి రావడానికి కారణం ఆడపిల్లేగా ఆడపిల్లేగా అనడమే. ఆడపిల్ల దేంట్లో తక్కువ కాదు. దేంట్లో తక్కువ మీరు చెప్పండి, నేను అడుగుతున్నా.
మగవాళ్ళు మహా ఇస్తే బయటికి పోయి కష్టపడతారు, నేను కాదంటలే. సరే, అమ్మ తొమ్మిది నెలలు పిల్లలను కడుపులో మోసి కంటది. తర్వాత తన ఆలన పాలన, తను ఏడ్చిన, తను గునిసిన ప్రతిదీ, తను బాత్రూమ్ పోయినా, తను టాయిలెట్ పోయినా ప్రతిదీ చూసుకోవాల్సింది అమ్మే. తనను సాది సంపాదించి పెద్దగా చేస్తుంది, అల్లారు ముద్దుగా అన్నీ చేస్తుంది తల్లి. ఇక్కడ తండ్రిని తక్కువ అనట్లే, ఎందుకంటే తను తన పని ఏంటి, తను బయటికి వెళ్ళి ప్రతిదీ చూసుకొని కష్టపడి ఇంత జీతం, ఇంట్లో సరుకులు, ప్రతిదీ హాస్పిటల్ అటు ఇటు ఖర్చులకు తను తీసుకొస్తాడు. ఇంట్లో ఉన్న ప్రతిదీ నువ్వు ఏమంటారు, నువ్వు లేచిన కాంచి నీకు బ్రష్ ఇచ్చే కానించి నువ్వు పక్క అమ్మ వేస్తే పడుకునే కా అంతవరకు ప్రతిదీ నీకు ఇంట్లో ప్రతిదీ అమ్మే చూసుకుంటుంది. నీకు బ్రష్ చేపిస్తుంది, స్నానం చేపిస్తుంది, నీ బట్టలు పిండుతుంది, నీకు తినబెడుతుంది, తాపిస్తుంది, ప్రతిదీ అమ్మే చేస్తుంది. నేను కాదంటలే. కానీ ఆడపిల్ల ఆడపిల్ల అని చులకనగా అస్సలు చూడొద్దు. ఎన్ని ఓర్చుకుంటుందో తెలుసా అసలు ఆడపిల్ల. అసలు ఆడపిల్ల వాల్యూ ఎవ్ ఎవ్వరికి తెలిసినా ఇలాంటి వేషాలు అయితే ఎవ్వరు వేయరు. అర్థమవుతుందా? ప్రతి కుటుంబంలో ఎవరైనా మగపిల్లలు మగపిల్లలకే ఈ వీడియో. ఆడపిల్ల వాల్యూ తెలిసిన ఏ మగవాడు ఇలాంటి వేషాలు వేయనే వేయడు. సరే, ఒక మాటకొద్దాం. మీరు మగవాళ్ళు ఓకే, మేము ఆడవాళ్ళం తక్కువే, మేము తక్కువే అని నీ నేను అంటున్నా. సరే, మీరు అంటారు కాబట్టి నేను అంటున్నా దేంట్లో తక్కువ. సరే, ఇప్పుడు మేమే బయటికి వెళ్ళి ఒక వర్క్ చేసుకొని వస్తాం వర్క్ చేసుకొని వస్తాం ప్రతిదీ మీరు సరే పిల్లల్ని అంటే మేమే కనిపెడతాం, ఓకే, వాళ్ళు చిన్నపిల్లలే, సరే పాలు కూడా బయటే తెచ్చి పెడదాం అనుకుందాం, తినబెట్టండి, తాపియండి తనను పొద్దాక. ఇప్పుడు మేమైతే బయటికి పోయి చేసుకొని వస్తాం కదా, అంతసేపు మీరు తన ఆలన పాలన ప్రతిదీ ఏడ్చినా నవ్వినా ప్రతిదీ మూమెంట్ను మీరు పట్టించుకొని తను ఎలాగ స్పందిస్తుందో, తన కాలు నొప్పి లేస్తే ఎలాగుందో, కడుపు నొప్పి లేస్తే ఎలాగుందో ప్రతిదీ ఇంట్లో పనులు చూసుకుంటూ ఈ చిన్నపిల్లల్ని చూసుకుంటూ ప్రతిదీ చూసుకోండి. మీకు ఏమాత్రం ఓపిక ఉందో నేను ఒప్పుకుంటా. అప్పుడు అంటే అందరు అనట్లే, అల్ల కూడా ఉంటారు ఓపిక గల్ల మగవాళ్ళు కూడా ఉంటారు, ఓపిక లేని ఆడవాళ్ళు కూడా ఉంటారు. నేను అట్లా అనట్లేను. నేను అనేది తక్కువ చేసి మాట్లాడొద్దు, తక్కువ చేసి చూడొద్దు ఆడవాళ్ళను. దేంట్లో తక్కువ కాదు, అస్సలకే తక్కువ కాదు, నేను చెప్తున్నా కదా, అస్సలకే తక్కువ కాదు. కాకపోతే ఆడామె ఏంటంటే మీ మీకోసమే ఏమంటారు, సమాజంలో వీడు మగవాడు అని ప్రూవ్ చేయడానికే మీ పిల్లలను కంటది, వాళ్ళను పెద్ద అయ్యే వరకు వాళ్ళ ఆలనా పాలన చూసుకుంటుంది, మీ ఆరోగ్యం చూసుకుంటుంది, పిల్లల ఆరోగ్యం చూసుకుంటుంది, ఇల్లును సర్దుకుంటుంది, ప్రతిదీ. మీరు వచ్చేసరికి మళ్ళీ మార్నింగ్ వంట చేసి మిమ్మల్ని పంపించిన కాంచి పిల్లల్ని స్కూల్కి తోలి, పిల్లలను లంచ్ తీసుకుపోయి ఇచ్చి, మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి, మళ్ళీ రెడీ చేసి, సరే ట్యూషన్ ఉన్న వాళ్ళకు ట్యూషన్, లేదంటే ఆడుకోవడానికి మళ్ళీ ఏమైనా స్నాక్స్ అవో ఇవో చూసుకొని ప్రతిదీ మళ్ళీ మీరు వచ్చేసరికి వంట చేసి పెట్టి ప్రతిదీ ఆడవాళ్ళు చూసుకుంటారు. మీరు ఎక్కడ పడితే అక్కడ బట్టలు ఇప్పేసి ఇష్టం వచ్చినట్టు ఇంటి నిండా పడేసి వెళ్ళిపోతూనే ఉంటారు. నాకు టైం అవుతుంది టైం అవుతుందని. అంతసేపు పొద్దుగాల లేచిన వాళ్ళు ఫోన్ పట్టుకొని, ఇప్పుడు చూస్తున్నా ప్రతి ఇంట్లో ఫోన్ పట్టుకొని కూర్చుంటారు. ఏ హెల్ప్ చేస్తే తప్పేంటి? ఆడోళ్ళే అన్ని పనులు చేయాలని ఏం లేదు కదా. సరే ఇద్దరు డ్యూటీ చేసుకుంటారు అనుకో, ఇద్దరు తర్వాత ఒక పని చేసుకొని వెళ్ళిపోవచ్చు, ఇద్దరు తర్వాత వచ్చి అన్నీ చూసుకోవచ్చు, తప్పేముంది? ఇది ఆడవాళ్ళే చేయాలి, గిన్నెలు తోమడు ఆడవాళ్ళే చేయాలి, ఆ వంట చేసుడు ఆడవాళ్ళే చేయాలి. ఎవరు చెప్పారు ఆడవాళ్ళే చేయాలని? ఎందుకు ఆడవాళ్ళే చేయాలి? ఏ మీరు చేసుకోలేరా? ఒక వారం రోజులు మీ వైఫ్ తల్లిగారింటికి పోతే ఇల్లంతా ఎంత దరిద్రంగా రెడీ అవుతుంది తెలుసా? అవన్నీ మీరు చేస్తారా? ఏ మగవాడు చేయడు. వంట చేసుకొని తినడానికి బద్ధకం. అందరిని అనట్లే, కొంతమంది ఉంటారు బద్ధకం వంట చేసుకొని తినడానికి, బయట నుంచి తెచ్చుకుంటాడు. వైఫ్ వారం రోజులు కాదు నెల రోజులు అంటే నెల రోజులు బయట నుంచే తెచ్చుకుంటాడు. తన హెల్త్ ఎంత పాడవుతుంది, అవుతుందా కాదా? మళ్ళా తను రావాలి, తను వచ్చి ఇల్లంతా సర్దుకొని తుడుచుకొని బట్టలు ఏమైనా ఉంటే పిండుకొని ఇలా ప్రతి పని మళ్ళా తను వచ్చే వరకు ఏడియాన్నే ఎక్కడ పడితే అక్కడనే ఉంటాయి. కొంతమందికే చెప్తున్నా నేను, అందరికని మళ్ళీ కామెంట్లు చేయకండి. చెప్పాను కదా భూతల్లి ఎంత గొప్పదో, మన ఇంట్లో ఉండే ప్రతి ఆడపిల్ల అంతే గొప్పది. భూతల్లి మనం ఎన్ని చేస్తే ఎన్ని పాపాలు కష్టాలు నష్టాలు ఎన్ని ఓర్చుకుంటుందో మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా అంతే ఓర్చుకుంటారు. ఎవరిని తక్కువ చేసి చూడు. పిల్లలకు అన్ని పనులు నేర్పించండి. ఆడవాళ్ళు పిల్లల్ని లేజీగా తయారు చేయకండి, అన్ని పనులు నేర్పించుకోండి. ప్రతిదీ మీరు లేనప్పుడు పుసుకున మీరు లేరు, ఒక వారం రోజులు ఎటన్నా పోవాల్సి వచ్చింది, వాళ్ళ నాన్న పిల్లలు ఉంటారు. వాళ్ళు మగపిల్లలైనా కానీ ఆడపిల్లలైనా కానీ నేర్పించుకోండి. అలా నేర్పించుకుర్రు అనుకో ఇంక అన్ని పనులు వాళ్ళే చూసుకుంటారు. ఒక వారం కాదు నెల అయినా పోవచ్చు. అప్పుడు నేను ఉంటేనే వెళ్తుంది, నేను ఉంటేనే చేస్తారు, నేను ఉంటేనే అది, నేను ఉంటేనే ఇదని చేయకండి. పిల్లలు మగపిల్లలైనా సరే ప్రతిదీ నేర్చుకోవాలి, ప్రతిదీ చేయాలి. తల్లి తల్లికి చేసి పెడితే తప్పే ఉండదు. తల్లికే కాదు ఇంట్లో ఎవరికైనా చేసి పెడితే తప్పే ఉండదు. మనకి ఇష్టం వచ్చింది చేసుకొని తినొచ్చు, మనకు వంట వస్తే.
గుర్తుపెట్టుకోండి, ఆడ మగ అని తేడా మాత్రం చేయకండి. అలా చేసి మాత్రం పెంచకండి పిల్లలను. అలా పెంచడం వల్లనే ఇగో ఇట్లాంటి ఆడ తక్కువ మగ ఎక్కువ అని పెంచడం వల్లనే ఇగో ఇలాంటి దరిద్రాలన్నీ జరుగుతున్నాయి. పిల్లల్ని పెంచే విషయంలో జాగ్రత్తగా ఉండండి. అసలు మన పిల్లలు ఏం చేస్తుర్రు, ఫోన్ పడితే ఏ ఏ ఆ ప్రపంచం ఎటు పోతుందో తెలియదు. ఇక ఎవరు ఎటన్నా పోని, వాళ్ళు కొట్టుకొని సావని ఏమైనా చేసుకొని ఆ ఫోన్ పట్టుకుర్రు అనుకో పిల్లలు వదలనే వదల వదలట్లేరు. జల జర ఫోన్కు దూరంగా ఉంచండి పిల్లలను. అన్ని అలవాట్లు మంచి అలవాట్లు నేర్పించండి. మీ పిల్లలు ఏమేమి చూస్తుర్రో ఫోన్లల్లో చెక్ చేసుకోండి. దరిద్రాలన్నీ చూసి మళ్ళీ బయటికి వెళ్ళి ఆ దరిద్రాలనే అక్కడ ఉపయోగిస్తారు. జర చూసుకోండి, ఎవ్వరైనా కావచ్చు, పిల్లలు ఏం చేస్తుర్రు, ఏం కథ, ఫోన్లలో ఇంతసేపు ఏం చేస్తుర్రు, అంతసేపు ఇవ్వడం మనం కరెక్టేనా కాదా అన్నీ చూసుకుంటే మనకే మంచిది. పిల్లలు మీకు కూడా చెప్తున్నా, ఇప్పుడు మీరు చేసే మిస్టేక్లన్నీ రేపు మీ పిల్లల రూపంలోనో లేకుంటే తర్వాత ఫ్యూచర్లోనో కాలం మాత్రం ఏ దాన్ని వదిలిపెట్టదు. అది తప్పైనా కావచ్చు, రైట్ అయినా కావచ్చు. మంచి చేస్తే మంచే తిరిగి వస్తుంది మనకు, బరాబర్ వస్తుంది. చెడు చేస్తే చెడే వస్తుంది. ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నానుకో, ఒక అమ్మాయిని పుసుకునే ఏదో ఒకటి అన్నాడు అనుకో, రేపు నీ పిల్లలకు కాదని నువ్వు అనుకుంటావా? నువ్వు బాయివే కదా, నువ్వు ఆ పిల్లని ఇట్లా అన్నావు, రేపు నీ నీ నీకు పుట్టిన నీ నీ పిల్ల ఉంటుంది కదా, నీకు పుట్టిన పిల్ల, నీ పిల్లని అనరని గ్యారంటీ నువ్వు నాకు ఇవ్వగలవా? ఇవ్వలేవు. కానీ నీ పిల్ల నీకు చెప్పదు చెప్పదు. ఎందుకంటే గొడవలు అవుతాయనో లేకుంటే ఇష్యూస్ ఉంటాయి కదా, పరువు పోద్దనో ఏదో ఒక సందర్భంలో చెప్పదు. కానీ నువ్వేం చేస్తావో నీకు అదే తిరిగి వస్తుంది, నీ పిల్లలకు అదే వస్తుంది, బరాబర్ వస్తుంది. కావాలంటే ఇలాంటి సందర్భాలు వచ్చినాయో రాలేదో మీ పిల్లల్ని అడిగి నిమ్మలంగా కూర్చోబెట్టుకొని అడిగి తెలుసుకోండి. చాలామంది తండ్రులైనా బ్రదర్స్ అయినా ఆడపిల్లలకి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా కాలేజీలో స్కూళ్ళల్లో, ఇలాంటి దరిద్రాలు ఏమైనా జరుగుతున్నాయా అని జర కనుక్కొని జాగ్రత్త పడండి. సూర్యుడు లేకుంటే మనకు ఎట్లుంటుంది? అంతా చీకటిమయం. ఆడపిల్ల లేకుంటే కూడా ఆ ఇల్లు మొత్తం చీకటిమయంగా ఉంటుంది. ఇది మాత్రం వాస్తవం. నిజమో కాదో కామెంట్ చేయండి. వీడియో చాలా లెంత్ అయింది. పిల్లలు మీ ఏమంటారు, మీ అమ్మ మిమ్మల్ని ఎలాగన్నదంటే, మిమ్మల్ని కనే ప్రాసెస్లో తనకు ఏ చిన్న ఇష్యూ వచ్చినా తను మరణిస్తుంది, తను మరణిస్తుంది అని తెలిసి కూడా మిమ్మల్ని కంటుందంటే ఎందుకు కంటుంది?
అనేది అర్థం చేసుకొని బ్రతకండి. మగపిల్లలైనా ఆడపిల్లలైనా కావచ్చు. కొంతమంది పిల్లలైతే ఇంకెలా ఉంటారంటే బయట ఈమె మా అమ్మ, ఈమె మా ఇతను మా నాన్న అని చెప్పుకోవడానికి సిగ్గుపడతారు. ఏంటి అంత కష్టం మాకు అర్థం కాదు అడుగుతా. నీ తల్లేగా, నీ తండ్రేగా, మరి నీ తల్లిదండ్రులు ఎందుకో చెప్తుండో, పలానా వాడు పలానా స్కూల్లో చదువుతుండు, ఆ పిల్లగాడు మా పిల్లగాడే, సరే ఈ అబ్బాయి మా అబ్బాయే, ఈ అమ్మాయి మా అమ్మాయే చెప్పుకొని అమ్మా నాన్న గల్లెగిరేసుకొని తిరుగుతారు. గల్లెగిరేసుకొని తిరిగేటట్టు చేయాలి కానీ చి వీళ్ళ పిల్లలా వీళ్ళు అనే విధంగా చేయొద్దు. ప్రతి అలవాటైనా కావచ్చు. ఎందుకు అమ్మా నాన్న అని చెప్పుకోవడానికి అంత సిగ్గుపడవలసిన అవసరం లేదు. దేవుడిచ్చిన వాళ్ళే నీకు అమ్మా నాన్న అవుతారు. ఏ రేపు నీ అమ్మ మా అమ్మా నాన్న వీళ్ళన్ని పిల్లలు నీకు చెప్పకుంటే నీకు ఎంత బాధ అవుతుందో నీకు తెలియదు. అర్థమవుతుందా? ఆడపిల్లకైతే తల్లి అయ్యాక అసలు తల్లి ఏంటో తెలుస్తుంది, తల్లి పడే బాధలేంటో. మగవాడికైతే తండ్రి అయ్యాకే తెలుస్తుంది. వాడికి బాధ్యతలు ఇవన్నీ ఏవి ఇప్పుడు తెలవవు, చెప్పినా అర్థం కాదు, అర్థం చేసుకునే పద్ధతే ఉండదు. తండ్రి అయ్యాక తెలుస్తుంది ఆ బరువు ఏంది, బాధ్యత ఏంది. అప్పటి వరకు తండ్రి ఉంటాడో ఉండడో తెలియదు. సో ఉన్నప్పుడే తల్లిదండ్రులను కూడా మంచిగా చూసుకోండి, నామూషిగా ఫీల్ కాకండి. తండ్రి తల్లి అంటే దైవం. దేవుని రోజు పూజిస్తాం కదా, ఆ దేవుడు మన ప్రతి ఒక్కరింట్లో ఉండలేకనే అమ్మని సృష్టించాడు. తల్లిదండ్రులు, గురువు వీళ్ళందరినీ గౌరవించండి. మంచిగా తల్లిదండ్రులు ఉన్నప్పుడే చూసుకోండి. వాళ్ళు దూరం అయినాక మీరు ఎన్ని చేసినా ఏం చేసినా రాదు. ఉన్నప్పుడు చూసుకోకుండా అయ్యో లేరాయ్ అని బాధపడొద్దు. తర్వాత ఉన్నప్పుడే హ్యాపీగా చూసుకోండి. భూతల్లి మన తల్లి ఒకటే అని నా ఉద్దేశం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది ఎవరిని ఉద్దేశించి తీయలేదు, నాకు అనిపించింది నేను చెప్పాను. మగవాళ్ళ గురించి ఆడవాళ్ళ గురించి ఎక్కడైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను అయితే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, జర సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నచ్చకుండా.